దేశద్రోహం కింద ముఖ్యంగా మన తెలంగాణ వాడైన భయస్ అన్నీ యాదవ్ అనే ఒక తెలుగు యూట్యూబర్ ట్రావెలర్ ఎవరైతే ఉన్నారో బైక్ రైడ్లు చెప్తూ ఇతర దేశాలకు వెళ్తా ఉంటాడు తాజాగా పాకిస్తాన్ వెళ్ళాడని చెప్పి తనను ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్టు అరెస్ట్ చేశారు మీ అభిప్రాయం ఏంటి ఏదైనా దేశ ద్రోహానికి పాల్పడ్డా అలా నేను ఒక మాట చెప్తాను ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి చాలామంది ఉంటారు పాకిస్తాన్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా దేశ ద్రోహానికి పాల్పడ్డారా అంటే అది కరెక్ట్ కాదు అలాగే ఇక్కడ ఉన్న ముస్లింస్ అందరూ దేశ ద్రోహానికి పాల్పడ్డారంటే అది కరెక్ట్ కాదు అలాగే హిందువులు పాల్పడలేదా అంటే అది కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే మన జ్యోతి మలహోత్రా హిందూ ఎన్నో గుడ్లు చూపించింది ఆవిడ పాకిస్తాన్ సపోర్ట్గా మాట్లాడి చేసింది సో నేనేమంటానంటే అరెస్ట్ చేశారు అందుకని ఆయన చేశాడు అని ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు కానీ కొన్ని కొన్ని వీడియోస్ తమ్ముళ్ళు ఏంటంటే చేసేసాడు దేశద్రోహంలో పాల్గొన్నాడు లేదంటే ఇక్కడ అక్కడ సమాచారం ఇచ్చాడు అంటారు అవన్నీ కరెక్ట్గా నేను ఒకటే మాట అంటున్నాను ఏమంటే తెలుసుకోండి నిజాలు తెలుసుకోవాలి ఫస్ట్ అది కరెక్టా కాదో తెలుసుకోవాలి కరెక్ట్ అయితే మీరు అన్నట్టు కరెక్టే కరెక్ట్ అయింది అనుకో అప్పుడు మీరు ఏదైనా చేయవచ్చు అరెస్ట్ చేయొచ్చు లేదంటే ఎన్కౌంటర్ చేసేయచ్చు కానీ ఏమి తెలియకుండా చేశాడు ఇక్కడ నుంచి కొన్ని లీక్ చేశాడు అంటే పాకిస్తాన్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా దేశ ద్రోహం చేసినట్టేనా అంటే ఇక్కడ సమాచారం తీసుకెళ్ళి అక్కడ అందించినట్టేనా అది కరెక్ట్ కాదని అంటున్నా ముఖ్యంగా ముఖ్యంగా బన్నీస్ యాదవ్ ని అరెస్ట్ చేశారు విచారణ చేపడతారు ఒకవేళ పాకిస్తాన్ కి గోడచారి కింద జ్యోతి మల్వత లాగా ఈ కూడా పాల్పడితే ఏం చేయాలంటారు ఒక భారత మీ అభిప్రాయం ఏంటి ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మాత్రం ఎక్కడ కూడా తగ్గొద్దు ఎక్కడ కూడా తగ్గకూడదు ఖచ్చితంగా లైఫ్ లైఫ్ అంటే అతను బతుకున్నంతకాలం జైల్లో పడేయాలా లేదంటే తీసుకెళ్ళి ఎన్కౌంటర్ అని చేసేయాలి ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి సో ఆయన బయట తీసుకొచ్చినా కానీ వదిలేసిన ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల పెట్టి బయటకు పంపించినా కానీ రేపు అన్న రోజు మళ్ళీ ఇంకో ఇలాంటి ఘటన పాల్పడతాడు అప్పుడు ఇంకెంతమంది చనిపోవాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటి దేశానికి ద్రోహం చేసే వాళ్ళకి కానీ ఖచ్చితంగా మరణశిక్ష అనేది అనేది గా ఉండాలి లేదా లైఫ్ లాంగ్ అనే జైల్లో ఉంచాలి కానీ బయటకు మాత్రం వదలకూడదు గతంలో ఇదే వైఎస్ అన్ని యాదవ్ మీద సీపీ సజ్జనార్ గారు మన మాజీ సీపీ సజ్జనార్ గారు ప్రత్యేకించి కేసు పెట్టి బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేస్తున్నారు దానివల్ల చాలా మంది ఆర్థికంగా నష్టపోతున్నారు ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పి కేసు ఫైల్ చేశారు మరి అటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు రావడం అనేది ఎలా భావిస్తున్నారు మీరు ఖచ్చితంగా బెట్టింగ్ యాప్ అనేది పెద్ద పెద్ద హీరోలు చేశారు బాలయ్యాబాబు గారు సినిమాలో కూడా బెట్టింగ్ అది ప్రోగ్రామ్ లో కూడా బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేశారు అలా అని చెప్పేసి దానికి దీనికి లింక్ పెడతాం అది కరెక్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ బెట్టింగ్ యాప్ అనేది ఎంతో ప్రమోట్ చేశారు అప్పుడు అది ఇప్పుడు నిజంగానే బెట్టింగ్ ఆప్ వల్ల అంత ప్రాబ్లం అంటే అది గవర్నమెంట్ ఆప్ చేయాలి సో అది ఆప్ చేయలేదు దాన్ని దీన్ని కలిపి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు సో నేనేమంటున్నానంటే ఇంకొకటి నాన్ వేషన్ నాన్ అన్వేష్ గాడు పెట్టిన పెంట అది అంతాను సో నాన్ గాడు కూడా ఎన్నో ముస్లిం కంట్రీలు తిరిగాడు వాళ్ళు డ్రెస్ వేసుకున్నాడు టోపీలు పెట్టుకున్నాడు వాళ్ళ డ్రెస్ వేసుకుని తిరిగాడు వీడు ఎక్కడి నుంచి వాడి సమాచారం వెళ్తే వాడు అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్ అయ్యి తిరిగాడు కదా మరి వాడిని ఎందుకు అడగట్లేదు వాడిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ముఖ్యంగా ఇలాంటి తెలుగు ట్రావెలర్లు ఈ మధ్యన చాలా మంది కూడా ఇతర దేశాలు అంటే ఒక మన ఇండియా నుంచి చాలా మంది కూడా ఇలా లాక్స్ చేస్తూ చాలా మంది బయటకు వెళ్తున్నారు ఇప్పుడు బన్నీస్ అన్ని ఏదో బయటపడ్డారు ఇంకా చాలా మంది ఉండే మొన్న అతను ఒక ఆయన కూడా సైకిల్ మీద యాత్ర చేసుకుంటూ వెళ్ళాడు పాకిస్తాన్ వరకు కూడా వెళ్ళాడు సైకిల్ తొక్కుకుంటారు వెళ్ళాడు మరి అతన్ని సో నేను ఏమంటున్నా అంటే పాకిస్తాన్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి తీసుకెళ్లి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారా అని అనుకోవడం అది కరెక్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నిజంగా చేశాడా లేదా అనేది ఎంక్వైరీ చేసి ఆ ఓకే చేశాడు సంబంధాలు ఉన్నాయి అనప్పుడు మీరు ఏదైనా శిక్ష వేయాలి అందులో మాత్రం తగ్గకూడదు శిక్ష ఎలా ఉండాలంటే ఇలాంటి పని ఇంకొకటి చెయ్యాలంటే భయం పుట్టే విధంగా ఉండాలి శిక్ష సో అది నేను అంటున్నా తప్పలేదన్న ఎందుకంటే డౌట్ వచ్చింది కాబట్టి అరెస్ట్ చేశారు సో అది నిజమా కాదనేది క్లారిటీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అంతవరకు కేవలం ఏది పాకిస్తాన్ వెళ్ళాడు అని బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేశాడని అంటే ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ మీద డబ్బులు ఎక్కువ వచ్చి సంపాదించుకుంటుంటే అది ఏడుపు కుళ్ళు కొంతమంది ఇది ఏంటంటే ఇక్కడ బాగా సంపాదించేసుకున్నాడు డబ్బులు వస్తున్నాయి లక్షల లక్షల బండ్లు వేసుకుని తిరుగుతున్నాడు కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అని ఒక కుల్లితో చేస్తున్నాడు మరి సైకిల్ మీద వెళ్తున్న అతను పాకిస్తాన్ వెళ్ళాడు కదా మరి అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు నేను అడుగుతున్నా సో ఇది కరెక్ట్ కాదు నిజా నిజాలు తెలుసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవాలి అనే సరే అప్పటివరకు మనం ఏమి ఎక్కువ తక్కువ మాట్లాడుకుంటూ ఉంటే మంచిదని నేను అంటున్నా ఓకే